ఒక భయంకరమైన శాపం మనిషిని రాయిలా మార్చేస్తే ఎలా ఉంటుంది? ఆ శాపం ఒక disease లాగా మారి ముట్టుకున్న వాళ్ళకు అంటుకుంటుంటే కొన్నేళ్లపాటు ఒక్కో శరీర భాగం రాయిలా మారుతూ చివరికి వాళ్ళు పిచ్చివాళ్ళయి చనిపోతుంటే అదంటే మనుషుల్లో ఎంత భయం ఉంటుంది? Song of Ice and Fire వరల్డ్లో ఇటువంటి ఒక disease ఉంటుంది. షోలో దాన్ని బాగా ఎలాబరేట్ చేశారు కనుక మీకు గుర్తుండే ఉంటుంది. ఆ disease పేరు grey scale. ఆ disease మనిషిలో బాగా ముదిరిపోయినప్పుడు వాళ్ళని stone men అని పిలుస్తారు. ఇప్పుడు గుర్తొచ్చిందా? టిరియన్ లానిస్టర్ ఓల్డ్ వెలేరియా గుండా వెళ్తుంటే stone men అటాక్ చేస్తారు కదా. ఆ తర్వాత సర్ జోరా మొర్మోంట్కి ఆ disease వస్తుంది. నిజానికి బుక్స్లో టిరియన్ని stone man అటాక్ చేసేది సారోస్ అనే ఇంకో ప్లేస్లో. ఈరోజు గ్రేస్కేల్ disease గురించి, దానికి కారణమైన ఒక మిస్టీరియస్ లెజెండరీ కథ గురించి చెప్పుకుందాం. ఈ కథకు చెందిన పూర్తి బ్యాక్ స్టోరీ మాత్రం మీరు ఖచ్చితంగా వినుండరు. అందుకే చివరి వరకు వినకుండా మాత్రం ఉండకండి. ఒకవేళ ఇది మీకు ఇంతకు ముందే తెలుసుంటే కామెంట్ చేయండి. Game of Thrones super duper fan award మీకే. అసలు ఎస్సోస్ లెజెండ్స్లో ఎన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ స్టోరీస్ ఉన్నాయంటే, మనం చిన్నప్పుడు చదువుకున్న చందమామ కథల్ని పెద్దవాళ్ల కోసం రాస్తే ఎలా ఉంటాయో అలా ఉంటాయి అవన్నీ. అటువంటి కథలన్నీ వినాలనుకుంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అది 1000 ఏళ్ల క్రితం నాటి కాలం. వెలేరియా ఫ్రీహోల్డ్ అనే ఒక ద్వీపకల్పంలో వెలేరియన్స్ అనే తెగవాళ్లు ఉండేవారు. మనం చెప్పుకోబోయే కథ జరగడానికి చాలా కాలం ముందే వాళ్ళు అక్కడికి కాస్త దూరంలో ఉన్న వొలాంటిస్ అనే ప్రాంతాన్ని తమ అవుట్ పోస్ట్గా చేసుకున్నారు. అక్కడ బ్లాక్ వాల్ అనే 200 అడుగులు ఎత్తున్న గోడ కట్టి వెలేరియా ఫ్రీహోల్డ్ కాపలా కాసుకునేవారు. మెల్లగా అది ఒక సిటీగా ఎక్స్పాండ్ అయ్యి చివరికి ఫ్రీ సిటీ అయిన వొలాంటిస్గా మారింది. దాన్ని ఓల్డ్ వెలేరియాకి ఫస్ట్ డాటర్ అని పిలుస్తారు. తర్వాత అటువంటి మరో 8 ఫ్రీ సిటీస్ ఏర్పడ్డాయి. వాటన్నింటి మీద కంట్రోల్ కోసం పెద్దక్కలాగా వొలాంటిస్ ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటుంది. అంతేకాక ఎస్సోస్లో ఉండే మరో ముఖ్యమైన తెగ మీద కూడా వొలాంటిస్ దాడులు చేస్తూ ఉండేది. అందుకు కారణం ఒక నది. ఆ నది దగ్గర పండే సుగంధ పరిమళ ద్రవ్యాలు అంటే స్పైసెస్ కోసం వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఆ రివర్ వాటర్స్ మీద కంట్రోల్ కోసం ఆ దాడులు జరుగుతూ ఉండేవి. ఎస్సోస్లో నార్త్ నుంచి సౌత్ వరకు ప్రవహించే ఆ అతిపెద్ద నది రాయిన్. ఆ నది చుట్టుపక్కల ప్రాంతం చాలా ఫెర్టైల్గా ఉంటుంది. అలా ఆ ప్రాంతంలో ఉండే ఒక తెగ రాయినార్. వాళ్ళది ఎస్సోస్లో ఉన్న చాలా పురాతనమైన తెగ. ఈ రాయినార్లు రాయిన్ నది చుట్టూ అల్లుకున్నట్టుగా నార్త్ నుంచి సౌత్ దాకా రకరకాల ప్రాంతాల్లో ఉండేవారు. అలా నది పొడవునా ఒక్కో ప్రాంతానికి ఒక్కో రాయినార్ రాజ్యం రాజు ఉండేవారు. ఎప్పుడైతే వెలేరియన్స్ దగ్గరికి dragons అనే పెద్ద పవర్ వచ్చిందో అప్పుడు వాళ్ళు ఈ రాయినార్ రాజ్యాల మీద దాడులు చేసేవారు. ఈ యుద్ధాలు దాదాపు 250 ఇయర్స్ నుంచి జరుగుతూ వచ్చాయి. అటువంటి యుద్ధాల్లో చివరిది సెకండ్ స్పైస్ వార్. తమ పక్కనే ఉన్న రాయినార్ రాజ్యం సర్హోయ్ మీద దాడి చేయడం కోసం వలాంటిస్లోని లార్డ్స్ వెలేరియా ఫ్రీహోల్డ్ నుంచి ముగ్గురు డ్రాగన్ లార్డ్స్ని వాళ్ళ dragons తో సహా పిలిపించారు. రాయిన్ నది సౌత్లోని సమ్మర్సీలో కలిసేటప్పుడు 4 పాయలుగా చీలుంటుంది. అటువంటి ఒక పాయ దగ్గర ఎప్పటి నుంచో ఉన్న రాయినార్ రాజ్యం ఈ సర్హోయ్. ఇది చాలా అందమైన పోర్ట్ సిటీ. ఈ సిటీ గులాబీ రంగు రాతి కట్టడాలు, కాలవలు, సముద్రపు నీళ్లతో పెంచే తోటలతో చాలా బాగుండటమే కాక బాగా రిచ్ సిటీ కూడా.
వొలాంటిస్ కంటే చాలా ఓల్డ్ సిటీ ఇది. ఎప్పుడైతే వొలాంటిస్ డెవలప్ అయిందో అది సర్హోయ్ పక్కనే ఉండటం వల్ల సర్హోయ్కి వచ్చే బిజినెస్ని అది లాగేసుకుంది. దాంతో ఆ రెండు సిటీస్ మధ్యన గొడవలు మొదలయ్యాయి. సెకండ్ స్పైస్ వార్ అని పిలిచే ఈ వార్లో వొలాంటిస్ లార్డ్స్, డ్రాగన్ లార్డ్స్ సర్హోయ్ మీదకి వచ్చి అక్కడున్న సైనికులందరినీ చంపేసి పిల్లల్ని స్లేవ్స్గా అమ్మేశారు. సిటీ మొత్తాన్ని డ్రాగన్ మంటల్లో కాల్చేసి పంటలన్నీ నాశనం చేశారు. అక్కడికి కాస్త నార్త్లో ఉంటుంది క్రోయెన్ అనే మరో రాయనార్ రాజ్యం. ఆ రాజ్యానికి ప్రిన్స్ గ్యారిన్. ఇది ఇప్పుడు సర్హోయ్లో జరిగింది, రేపు మన దగ్గరికి కూడా వస్తుందంటూ రాయనార్ ప్రిన్స్లందరినీ ఏకం చేశాడు గారిన్. రాయనార్స్ తమ రాజుల్ని ప్రిన్స్ అని పిలుస్తారు. ఇలా అందరినీ కలిపి 2.5 లక్షల మంది సైన్యాన్ని వొలాంటిస్తో యుద్ధానికి సిద్ధం చేశాడు గారిన్. ఈ సైన్యం రాయన్ నదికి దగ్గరలోనే ఉన్నంతసేపు వాళ్ళని ఎవరూ ఏమీ చేయలేరని వాళ్ళ నమ్మకం. ఎందుకంటే రాయన్ నది రాయనార్స్ని తల్లిలా కాపాడుతుందని ఆ తెగవాళ్ళు అనుకుంటారు. ఏదైనా భయంకరమైన ఆపద ఎదురైనప్పుడు ఆ నదే ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రిన్స్లకి కొన్ని మాంత్రిక శక్తుల్ని ఇస్తుంది. ఆ శక్తుల సహాయంతో వాళ్ళు నదిని సుడులు తిప్పుతూ పైకి లేపి శత్రువుల్ని వాళ్ళ రాజ్యాల్ని ముంచేసి నాశనం చేస్తారు. ఈ యుద్ధాల్లోని మొట్టమొదటి యుద్ధం ఫస్ట్ టర్టిల్ వార్ సమయంలో అదే జరిగింది. అందుకే గారిన్ ఎప్పుడూ తన ఆర్మీని నదికి దగ్గరగా ఉండేలా చూసుకుంటూ వెలేరియన్స్ ఆక్రమించిన రాజ్యాలన్నీ తిరిగి క్లెయిమ్ చేసుకోవడం మొదలుపెట్టాడు. అలా 3 రాజ్యాల్లో జరిగిన యుద్ధాల్లో గెలవడంతో అతన్ని గ్యారిన్ the great అని పిలిచారు అతని ప్రజలు. ఆ ఉత్సాహంతోనే అతను చివరికి వొలాంటిస్ చేరుకున్నాడు. కానీ అప్పటికే వెలేరియా ఫ్రీహోల్డ్ 300 మంది డ్రాగన్ లార్డ్స్ని, dragons ని వొలాంటిస్కి పంపింది. దాంతో వొలాంటిస్ లార్డ్స్, డ్రాగన్ లార్డ్స్ కలిపి గారిన్ సైన్యాన్ని నాశనం చేసి అతన్ని బందీగా పట్టుకున్నారు. గారిన్ని ఒక బంగారు బోన్కి వేలాడదీసి అతని రాజ్యమైన క్రోయన్కి తీసుకొచ్చారు. అతని కళ్ల ముందే అతని రాజ్యాన్ని నాశనం చేసి చూపించాలన్నది వాళ్ళ శాడిజం. క్రోయన్ అప్పటికి చాలా చాలా ధనవంతమైన రాజ్యం. వాటర్ రోడ్స్తో, బంగారు భవనాలతో అద్భుతంగా ఉండేది. ఆ రాజ్యంలోనే ప్యాలెస్ ఆఫ్ లవ్ అని పిలిచే ఒక అందమైన ఐలాండ్ కూడా ఉండేది. గారిన్ అక్కడికి తీసుకొచ్చిన వొలాంటిస్ లార్డ్స్, డ్రాగన్ లార్డ్స్ క్రోయన్ రాజ్యాన్ని పూర్తిగా విధ్వంసం చేసి డ్రాగన్ మంటల్లో కాల్చేశారు. అది చూడలేకపోయిన గారిన్ రోయిన్ నదిని ప్రార్థించి వాళ్ళ మీదకి ఒక కర్సుని పిలిపించాడంటారు. ఆ కర్సు వల్ల రాయన్ నది మీద పొగమంచు లాంటిది కమ్ముకుని డ్రాగన్ లార్డ్స్, వొలాంటిస్ లార్డ్స్ అందరికీ గ్రే స్కేల్ అనే disease రావడంతో వాళ్ళు వెంటనే చనిపోయారని అంటారు. అలా చనిపోయిన వాళ్ళంతా అక్కడ రాయన్ నదిలో మునిగిపోయారని, ఇప్పటికీ వాళ్ళ ఆత్మలు ఆ నదీ జలాల అడుగున నరకం అనుభవిస్తున్నాయని చెప్పుకుంటారు. వాళ్ళు వదిలే ఆ అతి చల్లని శ్వాస వల్లనే ఆ ప్రాంతం అంతా ఆ దట్టమైన పొగమంచు కమ్ముకుని ఉంటుందని కొందరు అనుకుంటూ ఉంటారు. అదే గ్రే స్కేల్ అనే disease పుట్టిన ప్రాంతం అని ఎస్సోస్లో ఒక నమ్మకం. క్రోయన్ సిటీ ఇప్పటికీ అలా రూయిన్స్తో దట్టమైన పొగమంచుతో నిండి ఉంటుంది. అడ్వాన్స్డ్ స్టేజ్లో గ్రే స్కేల్ ఉన్న stone men అక్కడ తిరుగాడుతూ ఉంటారు.
ఇదంతా జరిగినప్పుడు చనిపోయిన గారిన్ మళ్ళీ తిరిగి వచ్చి ష్రౌడెడ్ గార్డ్గా మారి అక్కడున్న మిస్టిక్ కాపలా కాస్తూ అవసరం అనుకుంటే అక్కడికి వచ్చిన వాళ్ళని గ్రే కిస్ అనే శాపంతో తాకి గ్రే స్కేల్ disease వచ్చేలా చేస్తుంటాడని కొద్దిమంది నమ్ముతారు. పడవలకు అడ్డుపడే రూయిన్స్తో అటాక్ చేసే స్టోన్ మెన్తో చాలా డేంజరస్గా ఉండే ఈ ప్లేస్కి పైరేట్స్ తప్ప పెద్దగా ఎవరూ రారు. అప్పటినుంచి ఈ ప్రాంతాన్ని సారోస్ అని పిలుస్తారు. అక్కడ అంతా వినాశనం, దుఃఖమే కనుక దానికి ఆ పేరొచ్చింది. ఇదంతా జరిగినప్పుడే క్రోయన్ పక్కనే ఉన్న మరో రాజ్యమైన నైసార్ ప్రిన్సెస్ నైమీరియా తన ఆర్మీ కూడా గ్యారిన్తో పాటుగా వెళ్లి నాశనం కావడంతో సిటీలో మిగిలిన ఆడవాళ్ళని, పిల్లల్ని, ముసలివాళ్ళని తీసుకుని 10,000 షిప్స్ మీద వెస్ట్రోస్లోని డార్న్కి వచ్చేసింది. అప్పటి నుంచి వెస్ట్రోస్లో రాయ్నార్స్ కూడా ఒక భాగం అయ్యారు. ఈ నైమీరియా కథ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మరోసారి చెప్పుకుందాం. ఇది గ్రే స్కేల్ డిసీజ్కున్న బ్యాక్ స్టోరీ. ఇదే కాక వెలేరియాకు చెందిన బ్లడ్ లేదా ఫైర్ మ్యాజిక్ వల్ల గ్రే స్కేల్ పుట్టిందని మరో కథ కూడా ఎస్సోస్లో ప్రచారంలో ఉంది. ఈ కథలన్నీ ఎంత నిజమో తెలియకపోయినా నోన్ వరల్డ్లో గ్రే స్కేల్ అనే disease మాత్రం నిజం. దాదాపు 100% ఫ్యాటల్ కూడా. ఈ గ్రే స్కేల్ పిల్లలకు వచ్చినప్పుడు ఒక్కోసారి వాళ్ళు సర్వైవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. చాలా తక్కువ మందే బ్రతుకుతారు, కానీ లైఫ్ లాంగ్ వాళ్ళకి ఆ స్కార్స్ ఉండిపోతాయి. game of thrones సిరీస్లో స్టానిస్ బెరాథియన్ కూతురు షిరీన్కి చాలా చిన్న వయసులోనే ఈ గ్రే స్కేల్ అటాక్ అవుతుంది. ఒక బొమ్మల వ్యాపారి తెచ్చిన బొమ్మని కొన్నప్పుడు దాని నుంచి అది షిరీన్కి ట్రాన్స్ఫర్ అయిందని స్టానిస్ చెబుతాడు. అది వచ్చిందని మొదట్లోనే గమనించడం వల్ల ఎక్కడెక్కడి నుంచో మాస్టర్స్ని, హీలర్స్ని రప్పించి అన్ని రకాల మందులు, పద్ధతులు వాడడం వల్ల ఆ పాపకది కేవలం ముఖం మీద మచ్చల వరకు మాత్రమే ఉండిపోయి ఆగిపోయింది. ఇదే సమస్య పెద్దవాళ్లలో వస్తే మాత్రం దానికి మందు లేదు. ఈ disease ముందుగా చిన్న ర్యాష్ లాగా మొదలవుతుంది. మెల్లగా ఫ్లెష్ గట్టిగా రాయిలా అయిపోయి లైఫ్లెస్గా మారిపోతుంది. చర్మం బిగిసిపోయి విరిగిపోయినట్టుగా పగుళ్ళు తీసేస్తుంది. ఇది టచ్తో స్ప్రెడ్ అవుతుంది. disease ఉన్నవాళ్ళు ఏ ప్లేస్లో టచ్ అయితే ఆ ప్లేస్లో మొదలై ఒక ప్యాటర్న్ లేకుండా శరీరంలో ఎక్కడికైనా పాకుతుంది. ఒక్కోసారి అది పూర్తి స్థాయిలో స్ప్రెడ్ అవడానికి 15 నుంచి 20 సంవత్సరాలు కూడా పడుతుంది. అది లోపల భాగాల్లోకి పాకినప్పుడు అన్ని వైటల్ ఆర్గాన్స్ గట్టిగా రాళ్లలాగా అయిపోయి డ్యామేజ్ అయ్యి పనిచేయడం మానేస్తాయి. కళ్ళదాకా వచ్చినప్పుడు కళ్ళు పోతాయి. పెదవులకో గొంతుకో పాకితే ఏమీ తినలేరు. చర్మం అయితే స్పర్శ లేకుండా ఉంటుంది. ఇక ఇది మెదడులోకి వెళ్తే మనిషి పిచ్చివాడైపోతాడు. ఇది ఇంత ప్రమాదకరం కనుక ఎవరికైనా ఈ disease వచ్చిందని తెలియడంతోటే వాళ్ళని తీసుకెళ్లి దాని ఆరిజిన్ అని నమ్మే సారోస్ దగ్గర వదిలేస్తారు. వలాంటిస్ నుంచి ఈ stone men కోసం ఒక్కోసారి షిప్లో ఆహారాన్ని పంపుతూ ఉంటారు. పూర్తిగా పిచ్చివాళ్ళైపోయిన stone men ఆ దారిలో వెళ్ళిన వాళ్ళని అటాక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు గనక తాకారంటే ఆ disease వచ్చేసినట్టే. ఇది సారోస్ దగ్గరే కాక డ్యాంప్గా చల్లగా ఉండే డ్రాగన్ స్టోన్, ఐరన్ ఐలాండ్స్ లాంటి ప్లేసెస్లో కూడా వస్తూ ఉంటుంది. ఎస్సోస్ వెస్ట్రోస్ కాకుండా నోన్ వరల్డ్లో ఉండే మరో కాంటినెంట్ సాంథరియోస్లో కూడా ఈ disease చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి అవతల వైపున ఉండే ఫ్రీ ఫోక్కి ఈ disease వస్తుంది. వాళ్ళు దాన్ని గ్రే డెత్ అని పిలుస్తారు. ఈ disease వచ్చిన పిల్లలు దాని నుంచి సర్వైవ్ అయి బ్రతికినా కూడా ఫ్రీ ఫోక్ వాళ్ళని అన్క్లీన్ అని చంపేస్తారు. ఎందుకంటే ఎప్పటికైనా అది మళ్ళీ వేరే వాళ్ళకు అంటుకోవచ్చని వాళ్ళ అనుమానం.
game of thrones సిరీస్లో సర్ జోరాకి ఈ గ్రే స్కేల్ ఎఫెక్ట్ అయినప్పుడు ఎఫెక్ట్ అయిన చర్మం అంతా తీసేసి ఏదో మందు రాస్తే క్యూర్ అయినట్టుగా చూపిస్తారు. కానీ బుక్స్లో మాత్రం ఈ డిసీజ్కి క్యూర్ లేదనే రాశారు. బుక్స్లో సర్ జోరాకి ఈ disease రావడం అనే ఆర్కే ఉండదు అసలు. ఆ disease వచ్చేది అసలు game of thrones షోలోనే లేని ఒక క్యారెక్టర్ అయిన జాన్ కన్నింగ్టన్కి. అతని తర్వాత చనిపోతాడనే ఇండికేషనే బుక్స్లో ఉంటుంది. మాస్టర్స్ మాత్రం దీని ప్రోగ్రెస్ స్లో కావడానికి నిమ్మకాయలు, పిండికట్టు, వేడినీళ్ల స్నానం, వెనిగర్ లాంటివి కొంత హెల్ప్ చేస్తాయని అంటారు. అంతకంటే గొప్ప సొల్యూషన్స్ మూడున్నాయి. అవి యాక్స్, స్వార్డ్స్, క్లీవర్లు. అంటే ఏ పార్ట్లో ఈ disease కనిపిస్తుందో ఆ పార్ట్ని తీసేస్తే దాని ప్రోగ్రెస్ ఆగుతుందని వాళ్ళు నమ్ముతారు. కానీ ఆ పద్ధతి అయినా అన్నిసార్లు పనిచేస్తుందో లేదో తెలియదు. గ్రే స్కేల్కి కజిన్ disease అయినా మరింత అగ్రెసివ్గా స్ప్రెడ్ అయ్యి పాండమిక్గా మారే మరో disease పేరు గ్రే ప్లేగ్. 220 AC సమయంలో ఈ గ్రే ప్లేగ్ ఓల్డ్ టౌన్లో స్ప్రెడ్ అయినప్పుడు సగం సిటీ ఎఫెక్ట్ అయ్యి తుడిచిపెట్టుకుపోయింది. సిటడెల్లోని మూడో వంతు మాస్టర్స్ కూడా ఈ డిసీజ్తో చనిపోయారు. ఇది జరిగిన కొన్నేళ్ల తర్వాత పెంటోస్లో ఈ disease వచ్చినప్పుడు 2000 మంది చనిపోయారు. గ్రే స్కేల్ వచ్చి సర్వైవ్ అయిన పిల్లలకి మాత్రం ఈ గ్రే ప్లేగ్ రాదు. అలా సర్వైవ్ అయిన పిల్లలకి మళ్ళీ ఇంకోసారి గ్రే స్కేల్ కూడా అటాక్ అవ్వదు. ఇలా ఇమ్యూనిటీ డెవలప్ అవడం, ముఖం మీద స్కార్స్ వదలడం లాంటి లక్షణాలు చూస్తుంటే గ్రే స్కేల్కి మన రియల్ వరల్డ్లోని మీజిల్స్, చికెన్ పాక్స్ ఇన్స్పిరేషన్ లాగా కనిపిస్తున్నాయి. కొంత లెప్రసీ లాంటి లక్షణాలు కూడా దీనికి ఉన్నాయి. ఇదండి ఎస్సోస్లోని ఒక డేంజరస్ disease అయిన గ్రే స్కేల్ బ్యాక్ స్టోరీ. ఎందుకో నాకు మొదటి నుంచి ఈ గ్రే స్కేల్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అందుకే మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా ఏదో లాజికల్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందని అనిపించే ఈ వరల్డ్లోని లో మ్యాజిక్ లాగే ఇది కూడా వెనక చాలా పెద్ద బ్యాక్ స్టోరీ పెట్టుకున్న మిస్టీరియస్ disease అనే ఫీల్ని ఇస్తుంది. ఎక్స్టెండ్ చేయడానికి, అర్థం చేసుకోవడానికి ఇంకా చాలా ఉందనిపించే disease ఇది. టచ్ చేయకూడని disease గురించే కానీ ఈ వీడియో లైక్ బటన్ని మాత్రం టచ్ చేయండి. నచ్చితే వీడియోని షేర్ కూడా చేయండి. మళ్ళీ హెడ్జ్ నైట్ స్టోరీతోనో, డేమన్ బ్యాక్ స్టోరీతోనో, జాన్ స్నో హిస్టరీతోనో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.